గీ బీసీ బిడ్డ, నేను ఇక్కడ ఎస్సీయా, ఎస్టీయా, మైనార్టీయా, ఓసీయా, బీసీయా ఈ చర్చలన్నీ పెట్టట్లేదు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం మీరు చెప్పిన హామీలు ఏవైతే ఉన్నాయో, తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిలో ఆ హామీల విషయంలో మీరు చెప్ చేసిన వాగ్దానం ఎందుకు తప్పారు అంటున్నా. ఒక్క విషయంలో కాదు రేవంత్ రెడ్డి గారు, మీరు చాలా విషయాలలో కూడా ఎందుకు వాగ్దానాలను తప్పుతున్నారో మాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ తన యొక్క అధికారాన్ని కాపాడుకోవడానికి ఎంతకైనా దిగజారుతుంది అనేది చరిత్రలో కనబడిన నిజం. ఒక రాజకీయ పార్టీ తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైన ప్రయత్నం చేస్తుంది, పోరాటం చేస్తుంది అనేది కూడా చూసాం. దాంతోపాటు అధికారంలోకి రావడానికి ఎన్ని రకాలుగా యుద్ధాలైనా చేస్తుంది అనేది చరిత్రలో చాలా వరకు కనబడ్డ నిజాలు. కానీ మీరిచ్చిన వాగ్దానాల కోసం నాడు శ్రీకాంతాచారి, నేడు తమ్ముడు బీసీల కోసం నిప్పంటించుకొని సాయి ఈశ్వరాచారి మరణం అనేది తెలంగాణ బీసీ నేతలందరినీ కూడా చాలా వరకు కూడా బాధించింది, వేధించింది, భయభ్రాంతులకు గురి చేసింది. అరే నాడు తెలంగాణ ఉద్యమాల కోసం పూర్తి స్థాయిలో ఇక్కడ ఉండే నాయకులు కానీ లేదా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం కోసం నాయకులు చేసిన రెచ్చగొట్టే ప్రసంగాల వల్ల యువత మరణించారని ఒక వర్గం పూర్తి స్థాయిలో విశ్వసించింది, నమ్మింది. మరి నాయకుడు ఎవడూ చచ్చిపోలే, కానీ ఇక్కడ ఉండే యువకులే చచ్చిపోయారు. నేడు కూడా అలాంటి పరిస్థితే వస్తుందని రాజకీయ విశ్లేషకులు బలంగా వాదిస్తున్నారు. బీసీ పోరాటం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలి, కావాలి, ఇస్తాం, చేసి తీర్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో మాట తప్పింది కాంగ్రెస్ పార్టీ. నాడు తెలంగాణ రాష్ట్రం కోసం బలి తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ. నేడు బీసీ రిజర్వేషన్లలో మాట తప్పడం వల్ల ఇక్కడ యువత రిజర్వేషన్లు కావాలని మళ్ళీ ఆత్మార్పణ చేసుకున్నది చాలా బాధాకరమైన విషయం. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణలో ఉండే చాలామంది వ్యక్తులతో మాట్లాడిన చాలా బాహాటంగా ఓపెన్గా స్టేట్మెంట్ ఏంటి అంటే, పోరాటం అనేది పలు విధాలుగా పలు సందర్భాలలో అప్పుడున్న ఆ పరిస్థితులకు అనుగుణంగా మన పోరాట వ్యూహాలను మార్చాలే తప్ప మీ ప్రాణత్యాగాన్ని చేసుకుంటే, ఇప్పుడు నా దగ్గర కొంతమంది లిస్ట్ ఉందండి, ఓపెన్ స్టేట్మెంట్గా మాట్లాడదాం. ఎందుకంటే దీనికోసం నిన్న నేను మొత్తం ప్రయత్నించి మరీ మరీ వెతికే ప్రయత్నం చేసిన. ఏంటి అంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో నాలుగు లక్షల మంది ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేస్తే, అంటే ఉద్యమకారుల గురించి చెప్తాను, ప్రతి ఇంటి నుంచి ప్రతి గడప నుంచి జై తెలంగాణ అన్న వాళ్ళు నినాదించిన వాళ్ళు ఉన్నారు.
కానీ తమ జీవితాలు పోయినా పర్వాలేదు, వచ్చే జనరేషన్ బాగుండాలని పలు యూనివర్సిటీలలో చదువుకున్న వాళ్ళు, పలు సందర్భాలలో కేసులైన వాళ్ళు, పలు సందర్భాలలో పోలీస్ స్టేషన్లలో లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళు ఇప్పటికీ అనారోగ్యాలతోని వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో చీకటిమయంగా మారిపోయి ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో ఇబ్బంది పడుతున్న వారు చాలా కుటుంబాలు ఉన్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇది నిజం. ఇప్పటికీ మానుకోట ఘటనలో బుల్లెట్ గాయాలై లాఠీ దెబ్బలు తిని, రాళ్ల దెబ్బలు తిని కేసుల పాలై అరన్న గో అరన్నగోస అరణ్య రోదన, పురిటి నొప్పుల బాధ ఎట్లుంటుందో ఉద్యమకారులు ఇప్పటికీ కూడా అనుభవిస్తున్నారు ఆ బాధ. ఆ విషయంలో చాలా వరకు కూడా నష్టపోయాం. దాంతోపాటుగా పన్నెండు వందల మంది అమరవీరులు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా దాదాపుగా ఐదారు వందల మంది అమరవీరులు, మొత్తంగా వేసుకుంటే చాలామంది అమరవీరులు ఉంటారు. అంటే కొంతమందిని గుర్తించవచ్చు, కొంతమందిని గుర్తించకపోవచ్చు, కొంతమంది లెక్కలు వేసుకోవచ్చు, కొంతమంది లెక్కలు వేసుకోవచ్చు. ఆనాడు ఉన్న రాజకీయ పార్త ఆ పరిస్థితులను అనుగుణంగా మాత్రమే కొంతమందికి పేరు వచ్చింది, కొంతమందికి రాలే. ఆనాడు శ్రీకాంతాచారి తెలంగాణ ఉద్యమానికి మొదటి మలిదశ ఉద్యమానికి తొలి అమరుడు. ఈరోజు బీసీలకు సంబంధించి తొలి అమరుడుగా మనం సాయి ఈశ్వరాచారిని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. కానీ విషయం ఏంటి అంటే మనం చాలా స్పష్టంగా కూడా ఆలోచించాల్సిన విషయం, శ్రీకాంతాచారి తల్లికి సంబంధించి ఎంత స్పష్టంగా కూడా తన యొక్క బాధ, తన యొక్క వేదన చాలా క్లారిటీగా కూడా వీడియో సందేశం ఇచ్చింది. అది అందరం కూడా విన్నాం. నేడు ఈ సాయి ఈశ్వరాచారి కూడా అదే పరిస్థితిని ఎదుర్కొంటే ఏంటి పరిస్థితి అంటే, తెలంగాణ ఉద్యమం కోసం ఆనాడు ప్రాణాలు అర్పించిన వారి కుటుంబాలు ఎంత ఘోరంగా ఉన్నాయో ఇప్పటికీ తెలుసు. ఘోరంగానే అనొచ్చు, ఎందుకంటే వాళ్ళని పట్టించుకునే వాళ్ళు కానీ ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆరోగ్య విషయంలో వాళ్ళ తల్లిదండ్రులను చూసుకోవడానికి వాళ్ళు వాళ్ళ కన్న పేగుతో దాదాపుగా నా కొడుకు పెద్దోడైపోయి ఏదో చేస్తాడు, లేదా మమ్మల్ని పెద్ద వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా చూసుకుంటాడని ఎన్నో కలలు కానీ ఆ అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డలందరూ కూడా ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముంగట లేకపోతే ఆ తల్లుల వేదన ఏందో వాళ్ళకే తెలుసు, ఆ కన్న పేక్కే తెలుసు. ఈరోజు సాయికి సంబంధించి వాళ్ళ తల తల్లిదండ్రులు ఈరోజు నేతలు రావచ్చు, ఆ బీసీ ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించవచ్చు, పూలదండలు వేయచ్చు, నివాళులు అర్పించవచ్చు, గొప్పలు అనొచ్చు, చాలా రకాలుగా చెప్పొచ్చు గాక. ఇక్కడ ఉండే రాజకీయ పరిస్థితులు కానీ వాళ్ళకుండే ఏంది అంటే రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, ఇతరత్ర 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 ఏదైనా చేస్తారు. కానీ వీళ్ళ కుటుంబానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కోటి రూపాయలు ఇచ్చిండా, విపక్షాలన్నీ కలిపి ఒక కోటి రూపాయలు ఇచ్చినా, డబ్బుల విషయంలో నేను చాలా స్పష్టంగా ఉంటా. ఆ కుటుంబాలను ఆర్థికంగా చూసుకోవాల్సిన బాధ్యత పార్టీలదే. ఈరోజు ఇక్కడికి రాజకీయంగా చాలామంది తమ తమ యొక్క ప్రాబల్యం కోసం కావచ్చు, లేదా ఇతరత్ర ఇతరత్ర ఏదైనా కావచ్చు. సో బీసీల కోసమే, నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసమే రావాలనే పోరాటం చేసి ఆత్మార్పణం చేసుకున్నాడు. దాంట్లో ఎలాంటి డౌటు లేదు, అదే క్లియర్ కట్ ఎపిసోడ్. కానీ రేపు వీళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది? తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ కుటుంబాల పరిస్థితి అవుతుందా?
ఒకసారి సాయి కుటుంబానికి సంబంధించి మీకు ఒక వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి చాలా స్పష్టంగా కూడా. ఒకసారి దీని గురించి మనం చర్చించాలి, చాలా వరకు చర్చించాలి. నేనేమంటానంటే పోరాటం అనేది వ్యూహాలు మార్చాలి, ఉద్యమాన్ని తారాస్థాయికి చేర్చాలి తప్ప ప్రాణత్యాగం చేసుకుంటే దానివల్ల లాభం ఏమి ఉండదు. లాభం ఉండదు అంటే కొట్టిపారేం లేదు, లాభం ఉంటుందంటే కొట్టిపారేం. రాజకీయంగా రాజకీయ నాయకులు దాన్ని ఏమైనా మలుచుకోవచ్చు కాక, కానీ యువత చాలా అవసరం రాష్ట్రానికి, యువత చాలా అవసరం. మీరు బలిదానాలు కాదు చేయాల్సింది, పోరాటాలు. పోరాడితే పోయేదేమున్నది, బానిస సంఖ్యలు తప్ప అనే పదాలను గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప ప్రాణం తీసుకుంటే ప్రాణం విలువ చాలా గొప్పది. దాన్ని కాపాడుతూ పోరాటం యొక్క వ్యూహాలు పలు దిశలుగా మార్చే ప్రయత్నం చేయాలి తప్ప ఇట్లా చేస్తే ఎట్లా? ఒకసారి మీ కుటుంబాల గురించి ఆలోచించుకోరు. ఇప్పుడు తెలంగాణ ఉద్యమానికి సంబంధించి చూసినప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి అనేక అంతకుముందు చాలామంది మొదలుపెట్టిల్లు, అది కాలే. అదేవిధంగా బీసీలకు సంబంధించి ఆర్ కృష్ణయ్య పలు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాడు. ఎస్సీలకు సంబంధించి ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ చాలా సందర్భ చాలా రకాలుగా పోరాటం చేసిండు. అంతిమంగా తన ఉద్యమం యొక్క వ్యూహం ముద్దాడింది, తన గమ్యాన్ని చేరుకొని ముద్దాడింది. సో అట్లనే పోరాట స్ఫూర్తిని కొనసాగించాలి తప్ప ఈ విధంగా బలిదానాలు చేసుకుంటే దేనికి సంకేతం అనేది మీరు ఒకసారి ఆలోచించండి దయచేసి. యువతందరం పోరాటం చేద్దాం, అందరినీ మనం నిలదీద్దాం, కడిగి పరేద్దాం, దాంట్లో తప్పేమీ లేదు. సో కాంగ్రెస్ అరాచకానికి బీసీ బిడ్డ బలి, రిజర్వేషన్లో దోకాపై కలత చెంది ఆత్మార్పణం. పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్న యువకుడు గాంధీలో తుది శ్వాస విడిచిన సాయి ఈశ్వరాచారి. నివాళులర్పించిన పలువురు బీఆర్ఎస్ బీసీ నేతలు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై బీసీ సంఘాల ఆగ్రహం. ఇది ముమ్మాటికి సర్కారే చేసిన హత్య ktr. రేవంత్ రెడ్డి మోసానికి ఈశ్వరాచారి బలి. హరీష్ రావు కాంగ్రెస్ విషక్రీడ వల్లే బీసీ బిడ్డ మృతి. దేశపతి కోటాను నమ్మిన బీసీలకు నిరాశే. సాయి బలిదానం వృధా కాదు, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు ఆత్మార్పణమే స్ఫూర్తి. చారి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలి Telangana B C commission chairman Niranjan. నేనేమంటున్నా అంటే ఇరవై ఐదు లక్షలు కాదు నాయన, ఒక ప్రాణం విలువ మనం వెలకట్టలేం, కానీ కోటి రూపాయలు అడుగుతున్నాను నేను YRTV తరపున. ప్రభుత్వం విపక్షాలు, ప్రభుత్వం ఒక యాభై లక్షలు ఇరి, విపక్షాలు అన్ని కలిపి ఒక యాభై లక్షలు, కోటి రూపాయలు ఇవ్వాలి, కోటి రూపాయలు ఇవ్వాలి. ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, కోటి రూపాయలు ఇచ్చి మాట్లాడుర్రి. ఈశ్వరాచారి పార్థివ దేహం వద్ద నివాళులు అర్పిస్తున్న బీసీ నేతలు సిరికొండ శ్రీనివాస్ గౌడ్, వివేకానంద, దాసోజు శ్రవణ్, శ్రీనివాస్ తదితరులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాం. సో మొత్తానికి అక్కడ వాళ్ళ చిన్న పిల్లలను చూడండి, వాళ్ళకి అసలు ఏమీ తెలియని పసిబిడ్డలు ఆడ ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితులలో ఉన్నారు. ఇది చాలా వరకు కూడా బాధాకరమైన విషయం.
బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ సర్కార్ చేసిన ద్రోహానికి బీసీ బిడ్డ బలయ్యాడు. బీసీ కోటాపై కాంగ్రెస్ మోసం చేసిందన్న మనస్తాపంతో పెట్రోలు పోసుకుని నిప్పంటించుకుని ఆత్మహత్యకు ప్రయత్నించి తీవ్ర గాయాలతో దాకా దావాఖానాలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచాడు. కుటుంబ సభ్యులు, బీసీ సంఘాల నేతలు తెలిపిన వివరాల ప్రకారం సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండల పోచారానికి చెందిన సాయి ఈశ్వరాచారి ముప్పై సంవత్సరాలు, స్థానికంగా క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తుండేవాడు. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ మోసం చేస్తుందని, ఇక బీసీ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని పిర్జాదిగూడలో ఎమ్మెల్సీ మల్లన్నను కలిసేందుకు గురువారం కార్యాలయానికి వచ్చాడు. ఆ సమయంలో మల్లన్న లేకపోవడంతో సిబ్బంది మరుసటి రోజు రమ్మన్నారు. బీసీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రమైన అన్యాయం చేస్తున్నాయి. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయన ఆత్మ బలిదానం, ఆత్మార్పణం చేసుకున్న పరిస్థితి కనబడింది. సో మొత్తానికి ఈ విషయంలో బీసీలు అందరూ కూడా ఇప్పటికైనా ఏకంగారి పోరాటాన్ని మొదలుపెట్టుర్రి. ఆ పోరాటం ఎట్లుండాలంటే మీకు మళ్ళీ చెప్తున్నా, ఓ బీసీ గర్జనలు, ఓ బీసీ సింహ గర్జనలు, బీసీ ర్యాలీలు, బీసీలు నిరసనలు, బీసీలకు సంబంధించి కలెక్టరేట్ల ముట్టడులు, బీసీలకు సంబంధించి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడి, బీసీలకు సంబంధించి సెక్రటరియట్ ముట్టడులు, బీసీలకు సంబంధించి వినతి పత్రాలు ఇవ్వడానికి, బీసీలకు సంబంధించి రకరకాలుగా రాస్తూరోకలు, ఇలా రక వంట వార్పులు రకరకాలుగా తెలంగాణ ఉద్యమం ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్ళిందో అలాంటి వ్యూహాలతో ముందుకెళ్లాల్సి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత బీసీ సంఘాల నేతల మీద ఉన్నారు. చాలా స్పష్టంగా కూడా ఆలోచించండి. ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని ఎవరు కూడా ఊహించలేదు, కానీ వచ్చింది. బీసీలకు అన్యాయం, దాంతోపాటు బీసీల కోసం పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో ఇప్పటికైనా యువతకైతే నేను చాలా స్పష్టంగా చెప్తాను, పోరాటం చేయాలి తప్ప గిట్లా చేసుకోకూర్రి. మేము మళ్ళీ క్లారిటీ చెప్తున్నాం, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు పోరాటాలు చేసుకోరు కానీ గిట్ల మాత్రం ఎట్లా పానాలు అయితే తీసుకోకూరు. మీ మీ తల్లిదండ్రుల గురించి దయచేసి ఆలోచించుర్రి. ఇగో రాజు పోతే రాజరికం ఆగుతుందా, సీఎం పోతే కూడా పరిపాలన ఏమాగదు. ఈయన కాకపోతే ఇంకో ప్రభుత్వం, అది కాకపోతే ఇంకో ప్రభుత్వం. కానీ మీ ఇంట్లో మీరు పోతే ఇంకో కొడుకు రాలేడు కదా. అందరు మాటలు చెప్తారు బై రాజకీయ నాయకులు. నేనేందంటే కడుపులో ఏదో దాచుకోను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తా. సో దయచేసి ఆలోచించరు.